దేవుని వాక్యం చెబుతుంది, దేవుని సన్నిధికి రాలేని పరిధుల్లో వెళ్ళిపోతాం. ఆదివారం దేవుని సన్నిధికి రావడం ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో గడపడం ఆశీర్వాదం, దేవుని సన్నిధిలో అగపడడం ఆశీర్వాదం. మనం బ్రతికున్నామంటే దేవుడు అండి. ఒక కడు బీదవాడు రోడ్డు మీద పడి దేవుని శపిస్తున్నాడు, దేవుని శపిస్తున్నాడు. అసలు ఏందయ్యా ఈ కర్మ నాకు, అసలు ఏమీ లేదు బతకడానికి, అసలు మా తాతల నాటి ఆస్తుల్లో మా నాన్న తెచ్చిన ఆస్తి లేదు, నా కర్మ కటికే దరిద్రంలో నేను దేవుడు దూషిస్తూ ఉంటే అదే మార్గం ఒక ఆ దేశపు రాజు వస్తూ ఉన్నాడు. ఏంది వీడు దుమ్మెత్తిపోతున్నాడని ఆ గుర్రాలు ఆపి రథాలు ఆపి కాస్త అలా నిలబడి వింటుంటే దేవుని దుమ్మెత్తి మాట్లాడుతున్నాడు. ఈ రాజు వచ్చి, అయ్యా నా దాసుడికి ఒకడికి కన్ను పోయింది, నువ్వేదో డబ్బులు కావాలని కేకలేస్తున్నావు కదా, నేను 1,00,000 రూపాయలు ఇస్తా, నీ కన్ను ఎత్తావా? ఓ గొప్పోడువే, కన్నా బాగుందే. ఇంకొకటి కాలు లేదే, కాలు ఎత్తావా? నేను 2 కోట్లు ఎత్తా. 2 కోట్లు ఇస్తే కాలు ఇమ్మంటావా? ఓ ఇది బాగుంది అయ్యో, కుంటోళ్ళ నడమంటావా? అయ్యా వేరొక దాసునికి కిడ్నీ లేదా, కిడ్నీ ఎత్తావా? కిడ్నీ వామ్మో, నువ్వు మామూలుడు కాదే, లేనిపోనా నిన్ను అడుగుతున్నావు. అరే 10 కోట్లు ఇస్తారా అయ్యా, 20 కోట్లు ఇస్తారా నాయనని. 20 కోట్లు వద్దు, 10 కోట్లు వద్దు అయ్యో, బాగా దొరికేవాళ్ళ నాకని. ఇక లేచిపోతా ఉంటే ఆగో, మరి ఇప్పుడు దాకా ఏమన్నా నువ్వు దేవుణ్ణి ఇది లేదు అది లేదు నాగా, 1,00,000 రూపాయల కంటే ఎక్కువ విలువ కలిగిన కనుగుడ్డు కలిగి ఉన్నావు, కోట్ల రూపాయల కంటే ఎక్కువ విలువ కలిగిన కాలు కలిగి ఉన్నావు, కోట్లు కోట్లు పెట్టి కొనలేనంత విలువ కలిగిన కిడ్నీ కలిగి ఉన్నావు. మరి నువ్వు ఉన్నోడివేగా, మరి లేనోడు ఎందుకంటున్నావు? నువ్వు ఉన్నాడువే, ఇవన్నీ ఉన్నాయి కనుక నువ్వు ఉన్నోడివే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. లేనోళ్ళు ఎవరో నేను అంటాను, లేనోళ్ళు ఎవరంటే ఈ భూమిని వదిలిపెట్టిపోయిన వాళ్ళు, సమాధులు ఉన్నోళ్ళు లేనోళ్ళు, పోయినోళ్ళు, జ్ఞాపకార్థ గొట్టలు చేస్తాం వాళ్ళు లేనోళ్ళు. ఉన్నోళ్ళు ఎవరు? మనందరం ఉన్నోళ్ళమే. దేవుడు మనల్ని ఉన్నతంగా చేశాడు. ఇది లేదు అది లేదని అనేకంటే దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి స్తోత్రం చెబితే దాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈరోజు చాలామంది దేవుని మనసు ఎరక్కుని బ్రతుకుతున్నారు, దేవుని ఆలోచన ఎరక్కుని బ్రతుకుతున్నారు. ఈరోజు దేవుని దగ్గరికి వచ్చి ఏదో పొందేసుకుందామనే కానీ జీవితాలు సరి చేసుకుందాం, జీవితాలు బాగు చేసుకుందాం, జీవితాలు నిలుపుకుందాం. నేను అంటానండి, ఒక తాగుబోతాడు తాగుడు మానుకుంటే ఒక కుటుంబమే కాదు, ఒక సమాజం బాగైపోద్ది. నిజం. ఒక త్రాగుబోతాడు పచ్చి తాగుబోతాడు మారితే పదుల సంఖ్యలో పిల్లలు బాగవుతారు. నేను చెబుతున్న విషయం ఏంటంటే, శాస్త్రాలు చెప్పిన విషయం ఏంటంటే, ఒక వ్యక్తి త్రాగుడు వల్ల అతను తెలియకుండా 10 మంది తాగుబోతులు తయారు చేస్తాడు. ఆటోమేటిక్గా ఆ స్పిరిట్ పనిచేద్ది మిగతా వాళ్ళు. నిజం.
ఒక్కడు త్రాగుడికి లోనై 10 మందిని త్రాగుబోతులకు మారిస్తే, 10 మంది 100 మందికి మారిస్తే ఇక ఆటోమేటిక్గా ఆ ఏరియా వాళ్ళు మొత్తం త్రాగుడికి, వ్యసనాలకి, రకరకాల వాటిలోనైపోతారండి. అదే చీకటి మన ఊరిని ఏలుతుంది. ఈ క్రైస్తవ పాలు ఏలుతున్న చీకటి అదే. నేను అనేది ఏంటంటే, నువ్వు సెట్ అయితే, నువ్వు కట్టబడితే నీకు తెలియకుండా కొన్ని కుటుంబాలు బాగైపోతాయి. నీకు తెలియకుండా కొంతమందిని పాపంలో పడకుండా కాపాడినోడు అవుతావు. హల్లెలూయా. గ్లాస్ మొదలు పెట్టి, సీసా మొదలు పెట్టి, రే రే నేను తాగుతున్నా కానీ నేను తాగుబోతుండ్రా, నేను ఎవరిని పచ్చి తాగుబోతుండ్రా, మీ చిన్నమ్మనడికి ఎంత చెప్పొద్దు, అవునరా I am that, కనుక నేను తాగుబోతుడు అయితే నువ్వు తాగుబోతుడు. అబ్బా ఏం ఉపదేశం అండి, సూపర్ అండి బాబు, భలే పని చేద్దాం అనుకున్నావు ఏంది? పిల్లల్ని అడుగు, రే మీ నాన్న తాగి తాగే కదరా ఇల్లు అంతా గొల్ల చేసాడంటే, మా నాన్న తాగుతున్నాడు నేను తాగుతున్నా ఏందట, అబ్బా ఏంది మా నాన్న తాగుతున్నాడు కనుక నేను తాగుతున్నా, తప్పేముంది, మా నాన్న ద్వారా వచ్చింది అది, ఆ జబ్బు అంటున్నాడు వీడు, భలే చెప్తున్నాడు, సాగు తెలుసు చల్లగా అన్నట్టు. ఎంత దారుణం అండి, గ్రహింపు లేకుండా బ్రతికేస్తున్నాడు. దేవుని దగ్గరికి వచ్చే మనం మన జీవితాలను దిద్దుకుంటే మనకు తెలియకుండా ఆటోమేటిక్ కొన్ని కుటుంబాలు దిద్దుబాటులోకి వచ్చేస్తాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినా కూడా అదే వైఖరి, అదే తీరు, అదే విధానంలో ఉంటే నష్టపోయేది ఎవరో కాదు, నువ్వే నష్టపోతావు. నేను లోపం కలిగి ఉంటే నేను నష్టపోతాను, దాని ప్రతిఫలం నేను అనుభవిస్తాను. నువ్వు లోపం కలిగి ఉంటే నువ్వే అనుభవిస్తావు. అది దిద్దుకున్నావా, సరి చేసుకున్నావా, దేవునికి ఇష్టంగా మారావా, ఆటోమేటిక్ నువ్వు సువార్త చెప్పవలసింది. నీ జీవితమే ఒక సువార్తగా మారిపోద్ది, నీ జీవితమే ఒక సాక్షిగా మారిపోద్ది, నీ జీవితంలో ఒక విలువగా మారిపోద్ది, నీ జీవితంలో ఒక ఘనతగా మారిపోద్ది. నీ జీవితంలో దేవుడిచ్చిన మహిమ దేవునికి మహిమకరంగా మార్చబడుద్ది. దేవునికి స్తోత్రం. యెషయా పుస్తకం 59వ అధ్యాయం 1-2 వచనాలు. యెషయా పుస్తకం 59వ అధ్యాయం 1-2 వచనాలు.
రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కురచగాలేదు.
దేవుని హస్తం కొరచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందం కాలేదు.
విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ అడ్డముగా వచ్చెను.
మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చాయి.
పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను.
అదిగదిగో మన పాపాలే ఆయన ముఖాన్ని మరుగు చేస్తున్నాయి.
కనుక ఆయన ఆలకింపకున్నాడు.
ఆయన నీ ప్రార్థన ఆలకించడు. యోహాను 9:31 అంటాడు, పాపుల మనవి ఆయన ఆలకించడం మీరు ఎరుగురా?
అంటే పాపం దేవుని మొక్కను మరుగు చేస్తుంది. దేవుని ప్రత్యక్ష మనకు రాదు. దేవుడు నీకు అర్థం కాలేడు. దేవుని మనసు నీకు అర్థం కాదు. దేవుని బాధ నీకు అర్థం కాదు. నీ పాపమే దేవుని ముఖాన్ని మరుగు చేస్తుంది. దేవునికి నీకు అడ్డుగా ఎవరో లేరు. నీ పాపమే, నీ పాపమే, నీ పాపమే, నీ పాపమే. ఒక ఆమె ఈ వారంలో ఒక ఆమె ఫోన్లో మాట్లాడుతూ అంటది, అన్నా నేను మంచిగా ప్రార్థనకి వెళ్ళేదాన్ని, మంచిగా భక్తి చేశాను, నా ప్రార్థన వల్ల చాలా మార్పులు నా ఇంట్లో జరిగాయి. దేవుడు చాలా మటుకు నా పిల్లల్ని, నా భర్తని, నా కుటుంబంలో చాలా మార్పులు తీసుకొచ్చాడు. నేను అంత బుద్ధిహీనమైన పని చేశానంటే, అంత సుఖవంతంగా ఉన్నప్పుడు మెల్లగా ప్రార్థన మానుకున్నా. ప్రార్థన విషయంలో కాస్త నిర్లక్ష్యం కనపరిచా. ఆ నిర్లక్ష్యం ఎంత నష్టాన్ని కలిగించిందంటే నా కుటుంబంలో తీరని సమస్యలకు దోవతీసింది. నేను మీ వాక్యం అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. మీరు పలుమార్లు సంఘంతో మాట్లాడుతున్న విషయాలు లైవ్లో అలాగే వీడియోస్లో పెట్టిన విషయాలు వింటా వస్తూ ఉన్నా. చాలాసార్లు మీరు ఆ హెచ్చరిక ఇచ్చినప్పుడు నేను విన్నా, కానీ నేను గ్రహించలే, గమనానికి రాలే. నేను సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయాను అనుకున్నాను, ఇక నాకు ప్రశాంతత వచ్చేసింది అనుకున్నాను. నాకు అర్థం కాలే, నేనే నా కొంత తీసుకున్నానని. నేను మరలా చెబుతున్నాను, మీలో చాలామంది అదే తీరులో ఉంటున్నారు. దేవునికి మనం జీవితకాలం అంతా యోగ్యంగా కనపడాలి. ఒక స్థితి రాగానే ఇక మనకి ఇక తిరుగులేదు, నేను ఇక గట్టెక్కేసాను అనుకుంటే నువ్వే నీ కాలు తగులుకొని కింద పడతావు, నువ్వే పడతావు. సైతాను గాడు లాగడు, సైతాను గాడు కాదు, నీకు నువ్వే నీ కాలు తగిలి నీకు నువ్వే బ్యాలెన్స్ తప్పి కింద పడ్డావు. కళ్ళు తెరిచి చూసేపటి మరలా అదే బురదలో కనపడుతున్నావు. ప్రాబ్లం నువ్వే. నేను మరలా చెప్తున్నాను, భక్తి జీవితంలో ఎక్కడ కూడా నీరసలేని స్థితి కనపరచొద్దు. దేవునికి ఆయాసకరమైన విషయాలు ఎక్కడ నీలో కనబడకూడదు.